శాన్ ఫ్రాన్సిస్కోలో వచ్చింది మ్యామ్, వాల్మార్ట్ ల్యాబ్స్ లో 200Kతో వచ్చింది మ్యామ్.
అవును.
అసలు నిజంగా
అమేజింగ్.
అదే మ్యామ్, అసలు ఎన్ని మిరాకిల్స్ మ్యామ్, అసలు చెప్తూనే వెళ్ళాలి. నేను ఎటు ఫోకస్ చేస్తే మీ క్లాస్ లో జాయిన్ అయిన కాడి నుంచి నాకు నా అకౌంట్ లో 2 lakhs తక్కువ ఎప్పుడు లేదు మ్యామ్. అసలు ఎలా వస్తాయో తెలియదు, నేను ఎంతన్నా ఖర్చు చేయనండి మ్యామ్.
డబ్బులు ఉండదు తక్కువ.
మ్యామ్ సార్కి, మీ పిల్లలకి, అజయ్ సంజయ్ కి చాలా చాలా thanks ma'am.
వస్తూ
అసలు ఆ మెడిటేషన్స్ మిరాకిల్ మేడం. అసలు అవి ఏంటంటే ఒక్కొక్క మెడిటేషన్ కి నాకు కొంచెం స్పైన్ లో పెయిన్ లాగా ఉండేది మ్యామ్. మీది ఒక మెడిటేషన్ మొన్న చేస్తుంటే ఏదో ఇలా పెట్టుకుని ఇలా తీసినట్టు అనిపించింది. మెడిటేషన్ చేసేటప్పుడు ఇలా ఇలా కదిలిపోయింది, అంతే పోయింది అసలు ఆ పెయిన్.
ఎగ్జాక్ట్లీ కదులుతా ఆ ఎనర్జీ వచ్చి దాన్ని అడ్జస్ట్ చేసి ఆ బ్లాక్ తీసేస్తుంది. ఎస్ అండి, I'm sorry, please forgive me. Thank you.
Ma'am నేను 23 సెప్టెంబర్ నుంచి మీ క్లాసెస్ లో ఉన్నాను. నాకు ఎన్నో మిరాకిల్స్ మ్యామ్, కానీ నేను ఎప్పుడు మాట్లాడినా అనమాట. ప్రతి చక్రా క్లాస్ లో అంతా ఉన్నాను. అసలు నేను మా పాప కోసం జాయిన్ అయ్యాను మేడం.
Right.
మా పాప యుఎస్ లో ఉంది, తనకి జాబ్ అంటే తనకి అమెజాన్ లో లే ఆఫ్ అయితే సెయింట్ లూయిస్ లో మాస్టర్ కార్డ్ లో వచ్చింది అనమాట. అక్కడి నుంచి తను బయటికి రావాలని ట్రై చేస్తుంటే నేను మీ క్లాసెస్ లో చేరి నేను Hooponopono చేస్తే 24 ఫిబ్రవరిలో తనకి శాన్ ఫ్రాన్సిస్కోలో వచ్చింది మ్యామ్, వాల్మార్ట్ ల్యాబ్స్ లో 200Kతో వచ్చింది మ్యామ్.
అవును.
అసలు నిజంగా
అమేజింగ్.
అదే మ్యామ్, అసలు ఎన్ని మిరాకిల్స్ మ్యామ్, అసలు చెప్తూనే వెళ్ళాలి. నేను ఎటు ఫోకస్ చేస్తే మీ క్లాస్ లో జాయిన్ అయిన కాడి నుంచి నాకు నా అకౌంట్ లో 2 lakhs తక్కువ ఎప్పుడు లేదు మ్యామ్. అసలు ఎలా వస్తాయో తెలియదు, నేను ఎంతన్నా ఖర్చు చేయనండి మ్యామ్.
డబ్బులు ఉండదు తక్కువ.
అసలు నేను ఎంతన్నా ఖర్చు పెట్టనివ్వండి, అసలు మళ్ళీ వచ్చేస్తాయి, ఎటు నుంచి వస్తాయో తెలియదు, అలా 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 వచ్చేస్తుంది మనీ అయితే మాత్రం. అసలు గాలి లాగా వచ్చేస్తుంది మేడం మనీ అయితే. అసలు ఎంత అంటే అంత.
గాలి పీల్చడం ఎంత ఈజీ.
నేను కార్ చేంజ్ చేయాలి అనుకున్నాను, అనుకోగానే అంతే 16 lakhs పెట్టి కార్ కొనేసాం మ్యామ్. అసలు అది ఎట్లా వచ్చిందో తెలియదు, అంతే. అలా అసలు అన్ని ఇలా ఫోకస్ వెళ్తే అలా మారిపోతుంది మ్యామ్. ఒక్కటే మ్యామ్, ఇప్పుడు మా పాపకి H1B time ma'am, మీ బ్లెస్సింగ్స్ కావాలి. నేను పొద్దు నుంచి చేస్తున్నాను.
ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక, తన కాడికి ఏమైనా చెప్పాను, ఒకవేళ మీరు వినుంటే కనుక చేయండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక అప్రిసియేషన్. మీ పాప అంటే ఏదో స్కూల్ గోయింగ్ పాప అనుకున్నాను, జాబ్ సంపాదించే పాప అనుకోలేదు. Very nice, excellent, so beautiful.
Thank you ma'am. 3 daughters ma'am. First daughter marriage me class లో జాయిన్ అయిన తర్వాత 2024 ఫిబ్రవరిలో చేసాం. ఇప్పుడు ఈ సెకండ్ డాటర్ కూడా మ్యారేజ్ కి రాస్తున్నాను మేడం.
Oh my God,
డైలీ తన మ్యారేజ్ ఎలా చేశాను ఏంటి అవన్నీ రాసుకుంటున్నాను డైలీ 1 మంత్ నుంచి.
ముగ్గురు సిస్టర్స్ లాగే ఉంటారా స్టేజ్ మీద మీరు పెళ్లి చేసినప్పుడు? ఎవరి ఇప్పుడు పెళ్లి చూడలేదే.
అవును మ్యామ్, చాలా మిరాకిల్స్ మ్యామ్. లైఫ్ అసలు నా లైఫే చాలా ఈజీగా అయిపోయింది మ్యామ్. అసలు ఎలా ఫోకస్ చేస్తే ఎంత ఈజీ అంటే నేను ఎటు అనుకుంటే అటు కొంచెం Hooponopono చేస్తే మిరాకిల్ వచ్చేస్తుంది మ్యామ్, అంతే.
జస్ట్ నిన్నటికి నిన్న మా పాప నా డైమండ్ రింగ్ పోయింది మమ్మీ అంటే నేను ఇమీడియట్ గా వెళ్ళాను, అంతా ఎతికాను, నీ Hooponopono టెస్ట్ పెడుతున్నాను, నా రింగ్, నా డైమండ్ ఇయర్ రింగ్ కనిపించలేదు చూడు అంటే అది ఎక్కడ పోయింది ఎతికా ఎతికా మ్యామ్.
<laughs> ఈ అమ్మాయి ఒకటి
నేను నాలో ఏముంది, నా పాప రింగ్ ఇలా నా పాప ఇయర్ రింగ్ పోవడం చూస్తున్నాను, నాలో ఏముంది అనుకుని ఇలా ఇలా వెళ్తే అక్కడ ఒక ప్లేస్ లో దొరికింది మ్యామ్. అసలు అది మా పాప నువ్వు గ్రాడ్యుయేట్ అయిపోయావు, నేను దొరకదు అనుకున్నా.
అంతే. మీకు తెలుసా అండి, ఇక్కడ మన పిల్లలు ఏం చేస్తున్నారు తెలుసా? అమ్మలకి చెప్తున్నారు, హలో నువ్వు చేసుకో, నాకు ఇప్పుడు ఇది రావాలి అని అడుగుతున్నారు.
అవును మ్యామ్, అలాగ అడుగుతున్నారు. మా చిన్న పాప కూడా మార్నింగ్ వచ్చి అంటుంది, మాకు ఏ ప్రాబ్లం వచ్చినా వచ్చి నీకు చెప్తే అది వెంటనే ఇంకా సాల్వ్ అయిపోయినట్టే మమ్మీ, దానికి సొల్యూషన్ వచ్చేసినట్టే, మేము రిలాక్స్ అయిపోతున్నాం నీకు చెప్పేసి అని చెప్తున్నారు మ్యామ్.
100%
నాలో ఏముంది, నాలో ఏముంది అనుకోగానే దానికి సొల్యూషన్ వచ్చేస్తుంది మ్యామ్. నాకు అసలు నాలో ఏముంది, నేను ఇది చూస్తున్నాను, నాకు ఏ సిచ్యువేషన్ వచ్చినా ఇది నా మిర్రర్, నా లోపలే నా సోలే ఇచ్చింది ఈ టెస్ట్, అంటే ఇప్పుడు నేను ఇది పాస్ అవ్వాలన్నమాట, దీన్ని నేను యాక్సెప్ట్ చేసి దీనికి Hooponopono చేయాలి, ఏం నేర్చుకోవాలి ఇక్కడ, ఏముంది ఏముంది, ఇది చూపించావు ఇది చూపించావు అని Hooponopono చేస్తున్నాను మ్యామ్.
బాగా ఇన్నర్ చైల్డ్.
అది సాల్వ్, ఇంకా దాని గురించి వదిలేస్తాను మ్యామ్.
ఇది మీకు కూడా తెలుసా అండి అపర్ణ గారు, మీరు చిన్న చిన్న వాటికి పిల్లల H1B visa కానీ, లేకపోతే జాబ్ కానీ, పెళ్లి కానీ, సోల్కి ఇవన్నీ కూడా the challenges awaken అవ్వడానికి ప్రతి ఒక్కళ్ళు అవేకెన్ అవుతున్నాం ఈ కలియుగంలోంచి.
కలర్స్ చూసుకుంటా అటు చూసుకుంటా అట్లా.
అందుకని ఇన్ని క్లాసులు తీసుకుంటున్నాం, అవేకెన్ అవుతున్నాం, awaken who we are, awaken how powerful we are. ఒక్కసారి క్రియేషన్ చేయగానే జరుగుతాయా, ఒక్కసారి Hooponopono చేస్తే అంత సింపులా అనే దానికి మన పవర్ మనం తెలుసుకుంటున్నాం
అవును మ్యామ్, అనుభవిస్తున్నాను, ఎంత హ్యాపీనెస్ అనుభవిస్తున్నానా మ్యామ్ అసలు.
కదా.
అసలు మీకు చెప్పలేను మ్యామ్.
Golden
అసలు నేను వూంబ్ క్లాస్ తీసుకున్నాను మ్యామ్. మా చిన్న పాప PCOD పోయింది, అసలు డేట్స్ రెగ్యులర్ గా వచ్చేస్తున్నాయి.
amazing,
నాకు ఎప్పుడు డేట్ పెయిన్ ఉండేది మేడం, అది కూడా పోయింది. మళ్ళీ సెకండ్ టైం వూంబ్ క్లాస్ తీసుకున్నాను మ్యామ్. అసలు womb Complete గా హీల్ చేసుకోవాలి, ఇంకా ఏమన్నా మిస్ అయితే పాయింట్స్ కంప్లీట్ గా హీల్.
excellent, beautiful. ఎన్నిసార్లు చేసుకోవచ్చు. నేను కూడా చేసుకుంటున్నాను, సార్లు చేసుకోవచ్చు.
అసలు నిజంగా మిరాకిల్ వూంబ్. అవును మ్యామ్, రోజు ఎమోషన్స్ రాసి కాల్ చేస్తున్నాను, మార్నింగ్ లెగవంగానే క్రియేషన్ రాసుకుంటున్నాను, గ్రాటిట్యూడ్ రాసుకుంటున్నాను, ప్రతి దానికి ఎంత గ్రాటిట్యూడ్ గా అసలు life change ma'am.
Real gratitude. It's not like word mouth నుంచి వచ్చేది కదా, అది హార్ట్ లోంచి వస్తుంది గ్రాటిట్యూడ్.
మ్యామ్ సార్కి, మీ పిల్లలకి, అజయ్ సంజయ్ కి చాలా చాలా thanks ma'am.
వస్తూ
అసలు ఆ మెడిటేషన్స్ మిరాకిల్ మేడం. అసలు అవి ఏంటంటే ఒక్కొక్క మెడిటేషన్ కి నాకు కొంచెం స్పైన్ లో పెయిన్ లాగా ఉండేది మ్యామ్. మీది ఒక మెడిటేషన్ మొన్న చేస్తుంటే ఏదో ఇలా పెట్టుకుని ఇలా తీసినట్టు అనిపించింది. మెడిటేషన్ చేసేటప్పుడు ఇలా ఇలా కదిలిపోయింది, అంతే పోయింది అసలు ఆ పెయిన్.
ఎగ్జాక్ట్లీ కదులుతా ఆ ఎనర్జీ వచ్చి దాన్ని అడ్జస్ట్ చేసి ఆ బ్లాక్ ని తీసేస్తుంది, ఆ బ్లాక్ ని పడేస్తుంది.
అవును మ్యామ్,
అమేజింగ్.
నాకు అప్పుడు అనిపించింది, నాకు లోపల నుంచి నువ్వు సోర్స్ అండ్ ఎనర్జీకి కనెక్ట్ అయ్యావు అని ఒక వాయిస్ అనిపించింది మ్యామ్. అప్పటి నుంచి విపరీతమైన హ్యాపీనెస్ లోపల నుంచి నాకు ఏంటో చాలా హ్యాపీగా, ఏంటో ఎప్పుడు చూసినా నవ్వు వచ్చేస్తుంది ఊరికి.
అది మన ఒరిజినల్ క్వాలిటీ. అందరు అడుగుతారు ఏం పిచ్చా ఏంటి, ఏముందని నవ్వుతున్నావు అంటే అసలు ఏం ఉండక్కర్లే, మనం నవ్వడమే.
మా హస్బెండ్ అదే అంటున్నారు, ఏంటి ఇలా నవ్వుతున్నావు, ఏమైంది నీకంటే, నాకు నవ్వు వచ్చేస్తుంది మేడం, విపరీతంగా వచ్చేస్తుంది.
ఏమన్నా కొద్దిగా ఏమైంది అది మరి
ఇంట్లో పెద్ద పెద్దగా నవ్వుకుంటూ కూర్చుంటున్నాను మ్యామ్. చాలా చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. చాలా చాలా thanks. మీ క్లాసులో నేను ఎప్పుడు ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటాను మేడం. నేను 1.5 ఇయర్ నుంచి మీతో జర్నీ, నా లైఫ్ అసలు టోటల్ గా అన్ని కోణాల్లో ఎంత కాన్షియస్ గా ఉండాలి, ఎంత అవేర్ గా ఉండాలి. నాకు అసలు మనం ఎలా థింక్ చేస్తే ఎలా మన ప్యాటర్న్, కార్మిక్ ప్యాటర్న్ ఎలా వస్తుంది మన థింకింగ్ అనేది నాకు అర్థమైంది మేడం.
ఎలా చేంజ్ అవుతుంది.
అసలు అర్థమయ్యి ఆ టైప్ ఆఫ్ థింకింగ్ నాకేమన్నా వస్తుంటే, క్రాసి కాల్ చేస్తుంటే ఆ ప్యాటర్న్స్ వెళ్ళిపోయి ఎంత హాయిగా లైఫ్ చాలా జాయ్గా ఉంది ma'am, because of you ma'am.
అయినా అంతే
నేను సీక్రెట్ చదివినప్పుడు లైఫ్ ఒక చోట మిరాకిల్స్ వచ్చినా కానీ స్టక్ అయిపోయింది.
స్టక్ అవుతుంది డెఫినెట్ గా.
దాన్ని ఓవర్కమ్ ఎలా చేయాలి, అది మీకు జర్నీలో మిమ్మల్ని పట్టుకున్నాను మేడం.
Amazing, love you
చాలా thank you, thank you, thank you, thank you ma'am.
so much Aparna గారు. మీ ఎనర్జీ ఎంత బాగుంది తెలుసా? వెనకాల ఉన్న బటర్ఫ్లైస్ అంత బ్యూటిఫుల్ ఎనర్జీ, కృష్ణ పింఛం అంత అందంగా ఉంది. అమేజింగ్. ఎట్లాగే ఉండండి. మీరు చిన్నపిల్ల, మీ పాపలో చిన్నపిల్లలో అర్థం కావట్లా, అంత బాగుంది. ఎప్పుడు చిన్నపిల్లలాగా ఉంటేనే గాడ్ మన హార్ట్ లో ఉన్నాడని అర్థం. ఎప్పుడు గంభీరంగా అని అంటే గాడ్ మన దగ్గరికి చాలా దూరంలో ఉన్నాడని అర్థం. సో అది.